Welcome to R five T V news. Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని రోటరీ క్లబ్ నందు వినాయక విగ్రహాల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, వినాయక విగ్రహాల దాత టి సురేంద్ర కుమార్ రెడ్డి ఉచిత వినాయక విగ్రహాల టోకెన్లు పంపిణీ చేయడం జరిగింది. సురేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఉచితంగా విగ్రహాలు పంపిణీ చేస్తూ వస్తున్నాను. ప్రతి ఒక్కరూ భక్తులతో వినాయక చవితిని జరుపుకోవాలి. ఆ వినాయక స్వామి అందరినీ సుఖ సంతోషాలతో దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, ఎంఆర్పీఎస్ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు ఇర్ల రాజా, టీడీపీ మాజీ మంత్రి పరసారత్నం, టీడీపీ నాయకులు చెంచయ్య నాయుడు, బీజేపీ నాయకులు చంద్రప్ప, మూడు జిల్లాల వినాయక విగ్రహాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కోరంమూరు ఎస్సీ కాలనీ వారు వచ్చి వారు వారు వచ్చి టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ అందరూ దయవంచి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ అందరూ కూర్చోండి. ఇప్పుడు మన బీజేపీ వందే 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 భారత్ మాతాకి జై గణేష, జై గణేష, జై గణేష. ఈరోజు మనము గణేశుని యొక్క విఘ్నముల ఈ కార్యక్రమాన్ని ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి నిరాటంకంగా పంపిణీ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. అలాంటి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి సురేంద్ర కుమార్ రెడ్డి గారికి గట్టిగా ధన్యవాదాలు. క్లాస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎస్.
ముఖ్యంగా వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. అందరికీ, నా తమ్ముళ్ళకి, అక్కలకి, అన్నలకి, మా యొక్క భక్తి బృందాలకి, ఇక్కడ విచ్చేసిన ప్రెస్ సీఎంగా ఉండి రిటైర్డ్ అయ్యి వచ్చాడు. ఆయన చూస్తే నాకు బీజేపీ పార్టీలకు వస్తారు నాకు అర్థమే కదా. మందికి సురేంద్ర రెడ్డి ఎట్లా చేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పటికి కూడా చాలా మంది జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అది నాకు తెలుసు, ఆ భగవంతుడు తెలుసు. నేను పడే కష్టం భగవంతుడు తెలుసు. ఎందుకంటే ఈరోజు నేను ఆ వినాయక రూపంలో కూడా నేను పొట్ట కూడా వచ్చింది నాకు. ఎందుకంటే ఈ మధ్య పొట్ట తగ్గిద్దామని ఎట్టెట్టో చేసిన, జిమ్ములకు పోయినా, ఇంకేదో వీరమాచిన దాంట్లో ఏదో కొబ్బరి నూనె తాగినా, ఏదో తగ్గదామంటే నా వల్ల కాదు. కానీ నేను వదిలే వదిలేసి, ఎందుకంటే దేవుడి యొక్క అనుకూలతతో నాకు పొట్ట ఇచ్చినాడు. ఈ వినాయక స్వామి కార్యక్రమం జరిగింటే నాకు కూడా ప్రతి సంవత్సరం సంవత్సరం టైట్ అవుతుంది అనేసి నేను దేవుడి యొక్క మనసు నేను వదలడం జరిగింది. ఆ విధంగా ఆ యొక్క దేవుడు నాకు నిజంగా ఎందుకు ఇచ్చాడని నాకు అర్థం కాదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం అందరికీ మీరందరూ బాగుండాలి, అందరూ బాగా ఇదిగా ఉండాలి, ప్రతి విలేజ్ల్లో పల్లెల్లో తీసుకొచ్చి నేను పెట్టాలని ఒక కాన్సెప్ట్ తో ఐదు విగ్రహాలతో నేను స్టార్ట్ చేసి ఈ రోజు వేల విగ్రహాలు ఇయ్యడం జరిగింది. ఎవరు ఇస్తారా ఈ కాలాన్ని? ఒక్క రూపాయి ఇమ్మని చెప్పు. నాకు ఎందుకు ఇచ్చాడు మనసు తెలియలే. నేనే సంపాదించి బ్యాంక్ బ్యాలెన్స్ అది పెట్టుకోవాలా? సంపాదించిందంతా దేవుడి కోసం సేవ చేసేది అనుకున్నా. నాకు ఈ రోజు లేకపోయినా నేను ఆస్తులను పెట్టేదానికి సిద్ధమైన దేవుడు ఇస్తాడు, నేను ఆ తర్వాత పెడదాం అనుకోను. ఈ రోజు ఎంత ఖర్చు అయినా నాకు లేకపోయినా తీసుకొచ్చి నేను పెట్టేదానికి సిద్ధమైపోయినా. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ మార్గాన్ని ముందుకు తోస్తుంది. ముందు తోస్తూ నేను ఈ రోజు మీ పల్లెల్లో ప్రతి ఒక్కరూ ఇచ్చింది అంతా బాగుండాలి, ఈరోజు సంతోషం ఉండాలి. ఎందుకంటే లాస్ట్ కన్నా ఇక నూట ఇరవై విగ్రహాలు నాకు షార్ట్ ఫాల్ వచ్చినాయి, తగ్గాయి. అంటే రాలా, కంటిన్యూగా వచ్చేవాళ్ళు నూట ఇరవై మంది రాలా. నూట ఇరవై మంది ఎందుకు రాలేదంటే నేను ఇచ్చే గ్రామానికి వెళ్ళి వాళ్ళకి టెంకాయ కొట్టినప్పుడు వాళ్ళు మొక్కుబడులు అన్నమాట. ఇప్పుడు మా పిల్లోడికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, లేదంటే ఇంకొక కోరిక ఏదో రకరకాల కోరుకుంటే మేము ఆ విలేజ్ లో మేము వినాయకుడిని తీసిస్తాం స్వామి అని మొక్కుబడి ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి మొక్కున్న తర్వాత వాళ్ళ కోరికలు నెరవేరినాయి. ఆ కోరికలు నెరవేరిన తర్వాత చాలా మంది నా దగ్గరకు రాలా. అయినా సంతోషం, ఎందుకంటే వాళ్ళ కోసమే ఈ పని చేస్తున్నా నేను. వాళ్ళ కోరికలు నెరవేరడానికి కోసమే మీ గ్రామానికి వస్తున్నా. మీ కోరికలు నెరవేరిస్తేనే బాగుండాలి, మిమ్మల్ని అందరూ సంతోషంగా చూడాలి, ఆనందంగా చూడాలి అనే కాన్సెప్ట్ తో చేస్తా ఉన్నా. నేనేమన్నా కాళహస్తిలో రాజకీయం చేస్తున్నానా, లేకపోతే సూళ్ళూరుపేట పోయి రాజకీయం చేస్తున్నానా, లేక మదనపల్లి పోతున్నానా, వెంకటగిరి పోతా ఉన్నానా? ఎందుకు ఇస్తా ఉన్నాను? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్ తోనే చేస్తా ఉన్నా. నేను ఎక్కడ రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం నేను ఏ రోజు కానీ ఏ రోజు ఆలోచన కూడా లేదు నాకు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చాడు. ఎందుకంటే నాకు ఒక ఇది ఉన్న స్థాయిలో ఉండాలి, దేవుడు ఇంకా పెట్టాలి, ఇంకా మీకు పది విగ్రహాలు, ఇంకా ఒక జిల్లాలని బాగా జనాలు చూడాలని భగవంతుడు నాలో తోడి లోపల నాకు వ్యాపారయుతంగా ఏదో ఒక లాభం కల్పిస్తూ ఆ లాభాన్ని మళ్ళీ సమకూరుస్తూ ఇంకా దానికి పది విలేజ్లు ఇంకా పెంచాలని ఆ దేవుడి నాకు కృప ఇవ్వడంలో నేను ఇంకా ముందుకు వెళ్తా ఉన్నా. రాజకీయం కాదు. ఎందుకంటే రెండు విలేజ్ ఐదు విగ్రహాలతో స్టార్ట్ చేసి ఈరోజు రెండు జిల్లాలు ఇస్తున్నా. దేనికి ఇచ్చాను? దేవుడు భక్తి కోసం, దేవుడు మిమ్మల్ని కోస్తా ఉన్నాడు.